Repu mangalavaram, అలానే దశమి కూడా చాలా మంచి రోజు. దశమి అనేది మన యొక్క దశ తిరగడానికి ఎంతో ఉపయోగపడే రోజు. దశమి అంటే చాలా మంచి రోజు. ఈ దశమి రోజున మనం ఏ చిన్న పూజ చేసినా, ఏ చిన్న పరిహారం చేసినా చాలా మంచి ఫలితం కలుగుతుంది. అలాంటి అద్భుతమైన రోజు మంగళవారంతో కలిసి వచ్చింది. మంగళవారం రోజున లక్ష్మీ గణపతులను పూజిస్తూ ఉంటాము. లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు పొందాలి అన్నా, గణపతుల యొక్క దివ్య ఆశీస్సులు కలగాలి అన్నా, మన పనిలో ఆటంకాలు లేకుండా మన పనులన్నీ కూడా సకాలంలో నెరవేరాలి అన్నా, కార్యసిద్ధి జరగాలి అన్నా, ఇక వివాహాది శుభకార్యాలు జరగాలి అన్నా, ఇంట్లో ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉండాలి అన్నా ఖచ్చితంగా మనం గణపతి లక్ష్మీదేవిని పూజించవలసిందే. మనం ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా, ఏ శుభకార్యం చేసినా ముందుగా పూజించేది ఆ లక్ష్మీ గణపతులను మాత్రమే పూజిస్తూ ఉంటాము. ముందుగా గణపతిని పూజించిన తర్వాతే ఏ కార్యమైనా సరే మొదలు పెడుతూ ఉంటుంటాము. అలాంటి అద్భుతమైన గణేశుణ్ణి పూజించే రోజు మంగళవారము. గణపతికి మంగళవారం అంటే చాలా ఇష్టం. మంగళవారం అయినా బుధవారం అయినా గణపతిని భక్తి శ్రద్ధతో పూజిస్తే మన పనుల్లో ఖచ్చితంగా ఎలాంటి ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా పనులనేవి కూడా పూర్తవుతూ ఉంటాయి. మరి లక్ష్మీదేవి కటాక్షం కలగాలి అన్న అమ్మవారిని శుక్రవారం రోజే పూజిస్తూ ఉంటాము. ఈ యొక్క శుక్రవారం రోజు లక్ష్మీ గణపతులను పూజించడం వల్ల మనకున్నటువంటి దరిద్ర బాధలు, నెగిటివ్ ఎనర్జీ ఖచ్చితంగా ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. మరి ఇంతటి అద్భుతమైన రోజు దశమి రావడంతో ఈ రోజున ఈ ఒక్క ఆకుపైన దీపాన్ని వెలిగించి ఆ స్థానంలో పెడితే గనక మీకున్నటువంటి దరిద్ర బాధలు ఖచ్చితంగా తొలగిపోతాయి. చాలామంది ధనం ఇంట్లో నిలవడం లేదు, డబ్బు సంపాదించడానికి మార్గాలు కనిపించట్లేదు, సంపాదన అనేది పెరగట్లేదు, ఎంత సంపాదించినా మళ్ళీ నెల తిరిగేసరికి చేతిలో చిల్లి గవ్వా కూడా మిగలట్లేదు అని చాలా ఆర్థిక కష్టాల్లో, ఆర్థిక బాధలతో ఉంటూ ఉంటారు. మరి అలాంటి వారికి ఏ విధంగా చేస్తే ఎలాంటి ఫలితం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మన సంపద అనేది ఎక్కువగా పెరగడానికి కొన్ని పూజలు, పరిహారాలు అనేవి ఉన్నాయి. పరిహార శాస్త్రంలో కొన్ని పరిహారాలకి చాలా శక్తి ఉంటుంది అని తెలుపబడింది. మరి అలాంటి పరిహార శాస్త్రంలో అద్భుతమైన శక్తి కలిగినటువంటి ఈ యొక్క పరిహారాన్ని ఎవరైతే రేపు దశమి మంగళవారం రోజున చేస్తారో వారికి దరిద్ర బాధలు, అలానే ఆర్థిక సమస్యలు, ఆర్థిక బాధలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం వారి వెంటే ఉంటుంది. దరిద్రం అనేది వారి దరిదాపుల్లోకి కూడా రాదు. ఎందుకంటే మనం చేసే పరిహారానికి అంతటి శక్తి కలిగి ఉంటుంది. రేపు మంగళవారం అలానే దశమి సాయంత్రం 6 దాటిన తర్వాత మందారం చెట్టు యొక్క ఆకులతో ఈ విధంగా దీపాన్ని వెలిగించి చూడండి. మందారం చెట్టు అనేది మన ఇంట్లో ఉంటే గనక మన ఐశ్వర్యం పెరుగుతుంది. మన ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. మందారం చెట్టుకి, మందారం ఆకుకి, మందారం పువ్వుకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ యొక్క మందారం ఆకులు అనేవి మన వెంట్రుకలు బాగా పెరగడానికి, వెంట్రుకలు పగుళ్ళు, అలానే తెగుళ్ళు వంటి సమస్యలు, చుండ్రు, ఇంకా ఎయిర్ఫాల్ అవ్వటం, ఇలాంటి అనేక రకాలైనటువంటి సమస్యలను తొలగిస్తుంది. జుట్టు బాగా పెరగడానికి, ఒత్తుగా పెరగడానికి, తలలో తెల్ల వెంట్రుకలు లేకుండా ఉండడానికి ఈ మందారం ఆకు, మందారం పువ్వు అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మందారం పువ్వు అనేది లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. అదేవిధంగా మహాగణపతికి కూడా ఎరుపు రంగులో ఉండే మందారం పువ్వు అంటే చాలా ప్రీతికరం. mangalavaram పూజలో లక్ష్మీ గణపతులకు ఎర్రటి మందారాలను సమర్పించి ఓం గం గణేశాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపిస్తే చాలు, మనకున్నటువంటి దరిద్ర బాధలన్నీ తొలగిపోయి కోరుకున్నటువంటి కోరిక ఖచ్చితంగా నెరవేరి తీరుతుంది. మనం తలపెట్టిన కార్యాల్లో ఎలాంటి విఘ్నాలనేవి లేకుండా పనులనేవి అనుకున్నవి అనుకున్న సమయంలో అనుకున్న విధంగా పూర్తవుతూ ఉంటాయి. అన్ని పనుల్లో కూడా అద్భుతమైన ఘన విజయాన్ని సాధించగలుగుతాము. అంతటి శక్తి ఉంది ఈ మందారం పువ్వులకి. మందారం పువ్వు అనేది ప్రతి దేవతలకి ఇష్టమైనది. మందారం పువ్వుతో ఏ దేవతకి పెట్టి పూజ చేసినా సరే మనకు మంచి ఫలితం కలుగుతుంది. మందారం పువ్వు అనేది మంచి శాస్త్రపరంగా, సైన్స్ పరంగా కూడా ఎంతో పవిత్రమైనదిగా భావించబడినది. మందారం పువ్వు సైన్స్ పరంగా కూడా ఎంతో అద్భుతమైనటువంటి గుణాలు కలిగినటువంటిదిగా పరిగణించబడింది. మందారం పువ్వులో ఉన్నటువంటి పోషకాలు మన తలకి ఎంతో మేలును చేస్తూ ఉంటాయి. మనకు ఊడిపోయిన జుట్టు స్థానంలో కొత్త జుట్టు పెరగడానికి, మొలవడానికి కూడా ఎంతో ఉపయోగపడుతుంది మందారం పువ్వు మరియు ఆకు. ఆ విధంగా మందారం చెట్టు అనేది మనకు ఉపయోగపడుతూ ఉంటుంది. మరి ఈ యొక్క దశమి అలానే mangalavaram రోజు సాయంత్రం 6 దాటిన తర్వాత మందారం ఆకు పైన ఏ విధంగా దీపాన్ని వెలిగించి ఎక్కడ పెట్టాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం ఆల్ ట్యాబ్ అని నొక్కండి. Repu దశమి mangalavaram సాయంత్రం 6 దాటిన తర్వాత ఒక 2 మందారం ఆకులను కొయ్యండి. అవి కూడా ఫ్రెష్గా నీట్గా ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి మందారం ఆకులను కొయ్యండి. ఆ 2 మందారం ఆకులను నీట్గా శుభ్రం చేయండి. ఆ మందారం ఆకులకి గంధం బొట్లను, కుంకుమ బొట్లను పెట్టి ఆ 2 ఆకులను కూడా ఒక రాగి ప్లేట్లో పెట్టండి. ఆ రాగి ప్లేట్లో 2 ఆకులను పెట్టిన తర్వాత ఆ ఆకుల పైన 2 మట్టి ప్రమిదలను ఉంచండి. ఆ ప్రమిదల్లో ఆవు నెయ్యిని వేయండి.
అలానే అందులో 2 వత్తులను ఒకటిగా చేసి వెయ్యండి. తర్వాత దానిని ఏకహారతితో కానీ లేదా అగరవత్తితో కానీ దీపాన్ని వెలిగించండి. తరువాత ఆ యొక్క దీపాన్ని వెలిగించినటువంటి రావి ప్లేటుని ఈశాన్యం దిక్కున ఉంచండి. మీరు ఆ ప్లేట్ని పెట్టే ముందు ఈశాన్యం దిక్కులో ముందుగా నీటితో శుభ్రం చేసి అక్కడ బియ్యం పిండితో అష్టదళ పద్మాన్ని కానీ లేదా మీరు కుబేర ముగ్గుని కానీ వెయ్యండి. ఆ బియ్యం పిండిలో కొంచెం రాళ్ళ ఉప్పుని సన్నగా చేసి ఆ ఉప్పుని కలిపి మీరు ముగ్గుని వెయ్యండి. అలా వేసి తర్వాత ఆ ముగ్గు పైన కొంచెం పచ్చకర్పూరం, పసుపు, కుంకుమను వెయ్యండి. అలా వేసిన దానిపైన ఈ రావి ప్లేటుని, దీపాన్ని వెలిగించినటువంటి రావి ప్లేటుని ఉంచండి. అలా ఉంచి రోజంతా అలానే వదిలేసి, అంటే రాత్రి మొత్తం అలానే వదిలేయండి. మరుసటి రోజు ఉదయాన్నే ఆ దీపాన్ని అక్కడి నుండి తీసి మీరు ఏదైతే ఉప్పు కలిపినటువంటి బియ్యం పిండితో ముగ్గుని వేశారో ఆ ముగ్గుని అంతా ఒక దగ్గరికి అని దానిని ఒక కవర్లో వేసి దానిని డస్ట్బిన్లో కానీ లేదా ఎవరూ తొక్కని ఒక ప్రదేశంలో కానీ వేసేయండి. అలా కానీ రేపు చేస్తే మీ దశ అనేది తిరిగిపోతుంది. మీరు ఊహించని స్థాయిలో సంపాదన అనేది మీకు ఎదురొస్తుంది. సంపాదించడానికి రకరకాల మార్గాలు మీ కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటాయి. ఈశాన్యం దిక్కు అనేది లక్ష్మీ గణపతుల స్థానంగా అలానే కుబేర స్థానంగా కూడా పరిగణించబడింది. మరి రేపు దశమి అద్భుతమైన రోజు, మంగళవారము. లక్ష్మీ గణపతుల యొక్క ఆశీస్సులతో పాటు కుబేరస్వామి యొక్క ఆశీర్వాదాలు కూడా పొంది danavanthulu కావాలి అంటే ఈశాన్యం దిక్కున మందారం ఆకుపైన నేను చెప్పిన విధంగా మీరు దీపాన్ని వెలిగించి చూడండి. మీరు నమ్మలేని అదృష్టాన్ని ఖచ్చితంగా చూడగలుగుతారు. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.